నందన రామా దయా.
వెంకటాచల నిలయం వైకుంఠ పుర వాసం, వెంకటాచల నిలయం వైకుంఠ పుర వాసం. పంకజనేత్రం పరమ పవిత్రం, పంకజనేత్రం పరమ పవిత్రం, శంఖచక్రధర చిన్మయ రూపం వెంకటాచల నిలయం వైకుంఠ పుర వాసం, వెంకటాచల నిలయం వైకుంఠ పుర వాసం. అంబుజోద్భవ వినుతం అగణిత గుణనామం, అంబుజోద్భవ వినుతం అగణిత గుణనామం, తుంబురు నారద గాన విలోలం, తుంబురు నారద గాన విలోలం, వెంకటాచల నిలయం వైకుంఠ పుర వాసం, వెంకటాచల నిలయం వైకుంఠ పుర వాసం. పంకజనేత్రం పంకజనేత్రం పరమ పవిత్రం, పంకజనేత్రం పరమ పవిత్రం, శంఖచక్రధర చిన్మయ రూపం వెంకటాచల నిలయం వైకుంఠ పుర వాసం. మకర కుండలధర మదన గోపాలం, మకర కుండలధర మదన గోపాలం, భక్త పోషక శ్రీ పురంధర విఠలం, భక్త పోషక శ్రీ పురంధర విఠలం, వెంకటాచల నిలయం వైకుంఠ పుర వాసం, వెంకటాచల నిలయం వైకుంఠ పుర వాసం.